మొట్టమొదట ఇది నేర్పిస్తారు, నువ్వు దేహం కాదు ఆత్మవి. ఈ దేహం ఐదు తత్వాలతో తయారు చేయబడిన మట్టి ముద్ద. దీని లోపల ఉన్నది ఒక చైతన్య ఆత్మ. ఆత్మ చాలా చిన్నని బిందువు. ఆత్మ లోపల చైతన్యమైన మనసు, బుద్ధి, సంస్కారం ఉన్నాయి. ఆత్మ లోపల ఉన్న సంస్కారం శాంత స్వరూపం, సత్యమైన స్వరూపం, ఆనంద స్వరూపం. వాస్తవానికి నువ్వు ఆత్మవు, బిందువు, జ్యోతివి. ఈ భ్రుకుటి మధ్యలో ఉంటావు. నువ్వు ఆత్మవు, శరీరం కాదు. శరీరానికి సంబంధించి మనుషుల్లో ఐదు వికారాలున్నాయి. ఒకవేళ ఆత్మగా భావించినట్లయితే ఈ వికారాలు సహజంగా మర్చిపోతారు. మళ్ళీ ఆత్మకు నా తండ్రి ఎవరు అనే స్మృతి వచ్చినట్లయితే ఆ తండ్రి శివ పరమాత్మ. అతడిని అనాది, అవినాశి, పరంపిత పరమాత్మ అంటారు. అతడిని అన్ని ధర్మాల వాళ్ళు కూడా పిలుస్తారు. ఎవరినైతే పిలుస్తున్నారో వారితో సంబంధం ఎవరికి కావాలి? ఆత్మకు. ఏ విధంగా సైన్స్ సాధనాలతో మనకు వెలుగు వస్తుంది, దాన్ని పవర్ హౌస్ అంటారు. అదేవిధంగా మొత్తం విశ్వానికి పవర్ హౌస్ పరమాత్మ.